కేరళలో అతి దారుణమైనటువంటి పరిస్థితి, భయంకరమైనటువంటి పరిస్థితి. ఎక్కడికక్కడ బిల్డింగ్స్ కుప్పకూలిపోతున్నాయి, రకరకాలుగా ప్రజలు అల్లాడిపోతున్నారు. విపరీతంగా ఆ కేరళ రాష్ట్రం మీద భయంకరమైనటువంటి శోధన. ఆ కేరళలో ఉన్న ప్రజలు అనేక మంది చనిపోతున్నారు. సంఖ్య చూపించేది తక్కువగానే ఎంతోమంది నిరాశ్రయులు అయిపోయారు. ప్రజలు ఎటు పోవాలో తోచని స్థితిలో ఉన్నారు. కానీ మనకంటూ దేవుడు అన్నీ ఇచ్చాడు. అన్నీ ఇచ్చినందుకు దేవునికి మనం కృతజ్ఞులమై ఉండాలి. అంతేకాకుండా నీళ్లతో 80% మొత్తం కేరళ రాష్ట్రం ధ్వంసమైపోయిందండి. ఎక్కడ చూసినా ఎటువంటి సోర్స్ లేదు. ఇప్పటికీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి, వరదలు పొర్లి పారుతున్నాయి. ఈ ప్రాంతం కొరకు మనం చాలా ప్రార్థన చేయాలి. కేరళ రాష్ట్రం అంతా కూడా సూర్యుడు వచ్చేసేయాలా, వరదలు ఆగిపోవాలా, వర్షాలు ఆగిపోవాలా, ప్రజలకు సహాయం అందాలా. నాయన వారికి చేయూతనిచ్చేవాళ్ళు లేవాలయ్యా. దయచేసి ఆ ప్రజల్ని భద్రపరచు నాయన, ఆపద నుంచి తప్పించు, ఆ భయంకరమైన ఊబి నుంచి లేపు నాయన. కేరళపై నీ కృప కుమ్మరించు దేవా, నీ కనికరము చూపయ్యా, ప్రజలను కాపాడు నాయన. ఆపదలు ఎక్కడెక్కడ ఉన్నారు, చిక్కుపడిపోయి ఉన్నారు అయ్యా, దిక్కు తోచని స్థితిలో, చీకటిలో, ఆకలిలో అలమటిస్తూ, ఒంటరితనంలో ఏడుస్తూ అయ్యో ప్రభువా రోధిస్తున్నారు. వారిని కాపాడు నాయన, వారిని కాపాడే నాయన. ప్రభుత్వానికి సహాయం చేయి, ప్రజలకు సహాయం చేయి. దయచేసి నాయన కేరళ మీద నీ కృప చూపు నాయన, నీ కనికరము చూపు నాయన. మా సహోదరి సహోదరులందరినీ కేరళ ప్రాంతాన్ని రక్షించు తండ్రి.